యేసుక్రీస్తు నామంలో శుభములండి. నేను చెప్పాలనుకున్న అంశం ఏంటంటే, నెహెమ్యా కట్టినటువంటి గోడలలో శక్తి ఉన్నదా? క్రీస్తు ప్రభువారు పడగొట్టినటువంటి ఆయన మధ్య గోడలలో శక్తి ఉన్నదా అనే విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను. నెహెమ్యా గ్రంథము 6వ అధ్యాయము 15వ వచనంలో, ఈ ప్రాకారముగా ఏలులు మాసమును 25వ దినమందు అనగా 52 దినములకు ప్రాకారము కట్టుట సమాప్తమాయెను. మీరు నెహెమ్యా గ్రంథం 6వ అధ్యాయము మొత్తము చదివితే ఆ యొక్క గోడలు నెహెమ్యా మందిరము కట్టలేదు. మీరు ఆలోచన చేయండి, మందిరాన్ని నెహెమ్యా కట్టినట్టు Bible లో లేదు. ప్రాకారములు కట్టుట సమాప్తమాయను. ప్రాకారములు అనగా నెహెమ్యా గోడలు కట్టాడండి. ఆ నెహెమ్యా గోడలు కట్టినప్పటికి కూడా ఆ గోడలు ఒక రోజుకు అవి కూలిపోయినాయి. శత్రువులు వాటిని పడగొట్టడం జరిగింది. దేవుడు సొలొమోను మందిరాన్ని కట్టాడండి, కూలిపోయింది అది. ఫిలిష్తీయులు వచ్చి ఆ మందిరాన్ని కాల్చివేశారు. మీరు ఆలోచన చేయండి, ప్రధాన యాజకుడే వెళ్ళవలసినటువంటి ఆ పరిశుద్ధ స్థలములోనికి మరి ఒక వ్యక్తి వెళితే చనిపోతాడు ఖచ్చితంగా. అటువంటిది సొలొమోను కట్టినటువంటి మందిరంలోనికి శత్రువులు వచ్చి మందిరమును పడగొట్టి క్రూలదోసేయటం జరిగింది. దేవుని ఆలయము మన మందిరము. దేవుని ఆలయం ఎవరు అంటే మన హృదయము దేవుని ఆలయము. హస్తకృత్యములతో కట్టిన ఆలయంలో దేవుడు నివాసము చేయడు. అలా అని మందిరానికి వెళ్ళొద్దని నేను చెప్పట్లే, మందిరమునకు వెళ్ళాలి. ఎందుకంటే ఆ స్థలంలో దేవుణ్ణి ఆరాధన చేయటానికి. కానీ ఆ మందిరమే దేవుని ఆలయం కాదు. ప్రత్యక్ష గుడారము లేదు ఇప్పటికీ. సొలొమోను కట్టడలు కూలిపోయినాయి. నెహెమ్యా కాలంలో కట్టిన గోడలు కూలిపోయినాయి. జెరూసలేములో కట్టిన గోడలు కూడా కూలిపోయినాయి. అయితే క్రీస్తు ప్రభువారు కట్టినటువంటి గోడ అది ఎన్నటికీ కూలిపోదు, అది శాశ్వతముగా ఉంటుంది. ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయము 12వ వచనంలో, ఆ కాలమందు ఇజ్రాయేలుతో సహపౌరులు కాక పరదేశులను, వాగ్దానము నిబంధనము లేని పరజనులను, నిరీక్షణ లేని వారును, లోకమందును దేవుని లేనివారై ఉండి క్రీస్తుకు దూరస్తులై ఉంటిరని మీరు జ్ఞాపకము చేసుకునుడి. ఒకప్పుడు అన్యజనులు అనబడినటువంటి వారికి దేవుడు లేడు. ఈ అన్యజనులు అనబడినటువంటి వారు ఆ పరిశుద్ధ స్థలంలోనికి వెళ్ళలేరు, దేవుణ్ణి ఆరాధన చేసేటువంటి అవకాశము లేరు. అందుకే వీరు దేవుడు లేనివారై క్రీస్తుకు దూరస్తులై ఉంటిరి.
13వ వచనంలో, అయినను మునుపు దూరస్తులైన మీరును ఇప్పుడు క్రీస్తు యేసునందు క్రీస్తు రక్తము వలన సమీపస్థులై ఉన్నారు. 14వ వచనంలో, ఆయన మన సమాధానమై ఉండి మీకును మాకును ఉండిన ద్వేషమును అనగా విధి రూపకమైన ఆజ్ఞలు గల ధర్మశాస్త్రమును తన శరీరమందు కొట్టివేట చేత మధ్య గోడను పడగొట్టి మన ఉభయములను ఏకము చేసెను. ఎవరి మధ్య గోడను? నెహెమ్యా కట్టినటువంటి గోడలలో ఎటువంటి శక్తి లేదు. యేసుక్రీస్తు ప్రభువారి యొక్క మధ్య గోడను అనగా తన దేహమనబడిన శరీరమును, ఆజ్ఞలు విధిగల ధర్మశాస్త్రమును తన శరీరమందు కొట్టి వేయుట చేత మధ్య గోడను పడగొట్టి, యేసుక్రీస్తు ప్రభువారిని సిలువలో మేకులకు కొట్టి ఆయన మధ్య దేహము మధ్య గోడను పడగొట్టి ఆ శరీరము మరణించి ఆయన మరణించి సమాధి చేయబడి తిరిగి లేపబడటము ద్వారా ఈ దేవుడు లేకుండా జీవించేటువంటి అన్యజనులను, దేవునితో జీవించేటువంటి ఇజ్రాయేలులను, వీరందరినీ ఒక్క శరీరమందు కలిపి ఉంచటము జరిగింది. ఆ శరీరమందు నూతన పురుషునిగా చేసెను. 15వ వచనంలో ఇట్లు సంధి చేసు ఈ ఇద్దరిని తన యందు ఒక్క నూతన పురుషునిగా సృష్టించి, ఒక్క నూతన పురుషునిగా సృష్టించి, ఒక్క శరీరముగా సృష్టించి, ఒక్క సంఘముగా సృష్టించి, ఆ ఒక్క సంఘానికి క్రీస్తు ప్రభువారు శిరస్సుగా ఉన్నాడు. మన అందరము ఆయన శరీరమై ఉన్నాము. 16వ వచనంలో అంటున్నాడు, తన శిలువ వలన ఆ ద్వేషమును సంహరించి దాని ద్వారా వీరిద్దరిని ఏక శరీరముగా చేసి దేవునితో సమాధానపరచవలని ఇలాగు చేసెను గనుక ఆయననే మనకు సమాధానకారకుడై ఉన్నాడు. ఇప్పుడు ఆలోచన చేయండి, సొలొమోను కట్టిన మందిరాలలో శక్తి లేదు, ప్రత్యక్ష గుడారాలలో లేదు, నెహెమ్యా కట్టినటువంటి గోడలలో లేదు. యేసు క్రీస్తు ప్రభువారు పడగొట్టినటువంటి మధ్య గోడలో శక్తి ఉన్నది. ఆయన దేహమనబడినటువంటి దేవాలయమును పడగొట్టి మన అందరినీ ఆ శరీరము ద్వారా ఒక్క నూతన పురుషునిగా సృష్టించెను. అందుకని ప్రియ సహోదరుడా, Bible ఏం చెబుతుందంటే నెహెమ్యా కట్టిన గోడలలో ఎటువంటి శక్తి లేదు. అనగా సతీష్ కుమారు నెహెమ్యా కట్టినటువంటి గోడలు కట్టినట్టు నేను కూడా దేవుడు మాట్లాడాడు, 52 రోజుల్లో మందిరాన్ని కట్టమని చెప్పాడు అనేది ఫేక్, అది అబద్ధము, అబద్ధము, అబద్ధము. నేను మీకు చెబుతున్నాను, యేసుక్రీస్తు ప్రభువారు కొండ మీద రూపాంతరము పొందినప్పుడు పేతురు, యోహాను, యాకోబు ఏమన్నాడంటే, మీకొకటి, ఏలియాకోటి, ఎలిషాకోటి మూడు పర్ణశాలలు కడతామంటే ప్రభువు వద్దని చెప్పాడు. పరలోకంలో ఒక స్వరం వచ్చి, ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను, ఈయన నా మాట వినుడి. పేతురు, యోహాను, యాకోబులకి ప్రత్యక్ష గుడారము అనగా గుడారాలు మేము కడతామంటే దేవుడు వద్దంటే, ఆ దేవుడు సతీష్ కుమార్తో మాట్లాడి నెహెమ్యా 52 రోజుల్లో ఎలా కట్టమన్నాడో అలాగా కట్టమన్నాడని చెప్పి ప్రజలకు అబద్ధం చెబుతున్న culvary temple సతీష్ కుమార్ గారు కల్వరి బాబా అన్న విషయం మీరు తెలుసుకోండి. అందుకని సహోదరుడా, ఈ నెహెమ్యా 52 రోజుల్లో ప్రాకారములు కట్టాడు, మందిరము కట్టలేదు. అయితే యేసుక్రీస్తు ప్రభువారు అదే గోడలను పడగొట్టి, తన గోడలను పడగొట్టి మన అందరినీ ఆయన రక్తము ద్వారా పరిశుద్ధులుగా నీతిమంతులుగా చేర్చి మనల్ని పరలోకానికి చేర్చడానికి తన మధ్య గోడను పడగొట్టి ఉభయములను ఏకము చేస్తూ అందరినీ ఒక్క శరీరమందు నూతన పురుషునిగా సృష్టించనని Bible గ్రంథము స్పష్టముగా చెబుతుంది. అందుకని నెహెమ్యా కట్టిన గోడలు శక్తివంతమైనవి కాదు, కానీ క్రీస్తు ప్రభువారు పడగొట్టిన మధ్య గోడలో శక్తి ఉన్నదన్న విషయం మీరు తెలుసుకోవాలి. అందరికీ శుభములు. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించునుగాక. ఆమేన్.